హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మీరు చూస్తున్నటువంటిది లక్ష్మీ కాసుల హారం అండి. మీరు చూడబోయేటటువంటిది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది లక్ష్మీ కాసుల పేరులో లాగిట్. చూడండి, ఈ లాగిట్ ఎంబోజింగ్ వర్క్ అంతా చేసామండి లాకెట్కి. తర్వాత ఆ లాకెట్ పైన చిన్న చిలకలు ఇలాగా సన్న డిజైన్, ఈ ఏనుగులో కళ్ళులు, లక్ష్మీదేవికి నుదురున బొట్టు, ఫ్లవర్లో స్టోన్స్, హంసలో కళ్ళల్లో స్టోన్స్. చూడండి డిజైన్ ఎంత అందంగా వచ్చిందో. ఇదేంటంటే కస్టమర్ కావాలన్నారు, ఇలా కస్టమర్కి ఒక డిజైను చూపించడం జరిగింది. అది డిజైన్ కంప్యూటర్ మీద చేసి చూపించడం జరిగింది. అది కస్టమర్కి నచ్చింది. ఆ నచ్చిన విధంగా దీన్ని ఈ రకంగా తయారు చేసాం. చూడండి లాకెట్ ఎలా ఉందో. ఆ తర్వాత అక్కడి నుంచి లక్ష్మీ కాసులు డిజైన్ చేసి దాని చుట్టూ సన్నటి తీగతో డిజైన్ చేసి ఆ డిజైన్ మధ్యలో రాళ్ళు, దానిపైన నెమలి. చూడండి, నెమలి కింద మళ్ళీ రెండు రాళ్ళు వచ్చేలాగా ఇదంతా డిజైన్ చేయడం జరిగింది. ఇది రెగ్యులర్గా మనకి దొరికే మోడల్ కాదండి. ఇది అంటే కస్టమర్కి కావాలన్నారు డిఫరెంట్గా, దానికోసమని ఇలా డిజైన్ చేసాం. అక్కడి నుంచి చూడండి మళ్ళీ స్టోన్స్ వచ్చినాయి. ఇది మూడు రకాలుగా కనబడుతుందండి.
ఇది కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసామండి డిజైన్. చూడండి లక్ష్మీదేవి దుద్దులు, ఈ హారం లాకెట్కి తగ్గట్టుగా లక్ష్మీదేవి దుద్దులు. ఇవి క్యాడ్ వర్క్ అండి, దుద్దుల వర్క్ మాత్రం క్యాడ్ వర్క్. చూడండి, ఇక సైడు మనం ఈ లక్ష్మీదేవి పైన నెమళ్ళు ఉన్నాయి కదా, చూడండి ఆ డిజైన్ చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా కనబడుతుంది. లక్ష్మీదేవి చుట్టూ 4 రాళ్ళు పెట్టామండి, పైన నెమలి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది తూకం ఎంత ఉంటుంది అనుకుంటే మీకు 86 గ్రాములు తయారైందండి. చెవులీలతో కలిపి 86 గ్రాములు తయారు. లెంత్ 32 అంగుళాలు ఉంటుందండి. ఇవి చెవిదుద్దులండి. ఇది కంప్లీట్ హారం డిజైన్ అన్నమాట. ఈ హారం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much dear friends.